Varshini live టీవీకి స్వాగతం. భరతనాట్య కళాకారిణి సరిదే అద్వైతకు సన్మానం. మెదక్ జిల్లా రామాయంపేట వంజరి సంఘం భవనంలో ఆదివారం భరతనాట్య కళాకారిణి సరిదే అద్వైతకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఇటీవల హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో 6000 మంది భరతనాట్యం కళాకారులతో నిర్వహించిన Guinness Book of World Record Bharatanatyam ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబరిచిన వంజరి కులానికి చెందిన సరిదే అద్వైతను ఘనంగా సన్మానించారు. రాబోవు రోజుల్లో మరింత ప్రతిభ కనబరిచి ఉన్నత శిఖరాలకు చేరాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వంజరి సంఘం పట్టణ అధ్యక్షులు నవాత్ శ్రీనివాస్, కోశాధికారి పిబి మనోహర్, సహాయ కార్యదర్శి ఆముద నరేష్, సీనియర్ నాయకులు నవాత్ నాగేశ్వర్, పటేరి రవిందర్, సాంగని బసవరాజ్, నవాత్ ప్రభాకర్, జుంగే సత్యనారాయణ, నవాత్ మహేష్, నవాత్ నవీన్, పటేరి రాము, సారంగు చంద్రయ్య, సరిదే వెంకటేశం, సరిదే రాజు, సాంగని సుధాకర్, నవాత్ ప్రసాద్, కాలేరు ప్రసాద్,తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ముఖమే కనిపిస్తుంది.
నీకు వస్తే తీయను ఇట్లా నీకు ఇంటికి పంపుతారు ఫోటోలు ఇట్లా.
ఫోటోలు అన్ని పంపుతాం.
Door delivery.
Free.
నువ్వు అవే కనుక ఇక్కడ
ఫోటోలు వచ్చినాయా?
వచ్చినాయి.